Welcome to Remix King channel. కార్ల మైలేజీ గురించి చర్చించుకుంటే మహా అయితే ముప్పై కిలోమీటర్లు దాటవు. కానీ కొన్ని వందల కిలోమీటర్ల మైలేజ్ ఇస్తాయనే కార్ల గురించి మీరెప్పుడైనా విన్నారా? టెస్లా కంపెనీ తన మోడల్ ఎస్ ఎలక్ట్రిక్ కారును స్వయంగా పరీక్షించి ఒక్కసారి ఫుల్ ఛార్జింగ్తో తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రయాణించిందని నిరూపించింది. ఇప్పుడు ఆ కారు విశేషాల గురించి తెలుసుకుందాం. ప్రపంచ ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్లో టెస్లాది ప్రత్యేక స్థానం. ఈ తరుణంలో తనకంటూ కొన్ని రికార్డులను క్రియేట్ చేస్తోంది. ఒక్కసారి ఛార్జింగ్తో గరిష్ట దూరం ప్రయాణించడానికి ప్రయత్నాలు చేయగా విజయవంతంగా తొమ్మిది వందల కిలోమీటర్ల మేర ప్రయాణించింది. సుమారుగా ఇరవై నాలుగు గంటల పాటు అనేక అంశాలను పరిగణలోకి తీసుకుని ముందస్తుగా వేసుకున్న ప్రణాళికల ప్రకారం టెస్లా తన మోడల్ ఎస్ కారుతో ఈ రికార్డును సృష్టించింది. ప్రతి కిలోమీటర్కు తక్కువ పవర్ వినియోగించుకునేలా స్టీవెన్ పీటర్స్ మరియు జోరీ కూల్ అనే వ్యక్తులు Tesla Model S P hundred D కారును డ్రైవ్ చేశారు. ఒక్కో కిలోమీటర్కి ఎనభై ఎనిమిది వాట్స్ల పవర్ వినియోగించుకున్నట్టు తెలిపారు. అధిక వేగంతో ప్రయాణిస్తే ఆశించిన మైలేజ్ రాదన్న సంగతి మనకు తెలిసిందే. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తే మంచి మైలేజ్ పొందడమే కాకుండా ఇలాంటి రికార్డులను కూడా నెలకొల్పవచ్చని ఈ కారును నడిపిన డ్రైవర్లు నిరూపించారు. మైలేజ్ లేదా హై స్పీడ్ రికార్డులను నెలకొల్పేందుకు మలుపులు లేని రోడ్లను ఎక్కువగా ఎంచుకోవడం జరిగింది. కానీ టెస్లా ఈ కారును అన్ని రకాల రహదారుల మీద నడిపింది. మొత్తానికి ఇరవై మూడు గంటల నలభై ఐదు నిమిషాల పాటు దాదాపు ఒక్కరోజు దీన్ని డ్రైవ్ చేశారు. స్పేస్ ఎక్స్ కంపెనీ సీఈఓ మరియు టెస్లా వ్యవస్థాపకుడు elon musk రెండు వేల పదిహేడు నాటికి ఒక్కసారి ఛార్జింగ్తో తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరం ప్రయాణించే ఎలక్ట్రిక్ కార్లను ఆవిష్కరిస్తామని రెండు వేల పదిహేనులోనే తెలిపాడు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా నిజమయ్యాయనే చెప్పుకోవాలి. ఇది విషయం. మరిన్ని latest news అండ్ updates కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.